నమస్తే, నేను Sahasra, welcome to our channel. So elections తర్వాత సినిమాలు ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్న ప్రేక్షకులందరికీ కూడా వరుసగా కొత్త సినిమాలన్నీ కూడా రిలీజ్ అవ్వడంతో మరి ఏ సినిమాకి వెళ్తే బాగుంటుంది అని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడు కొత్తగా రాయన్ సినిమా తమిళ మూవీ ఒకటి తెలుగులో డబ్ అయింది, అదొక మూవీ రిలీజ్కి రిలీజ్ అయింది నిన్నే. అదేవిధంగా ఆపరేషన్ రావణ్ సినిమా రిలీజ్ అయింది. ఇంకా ఇంగ్లీష్ మూవీ ఒకటి తెలుగులో డబ్ అయింది డెడ్ పూల్ అని. ఇంకా ఇదొక మూవీ రెడీగా ఉంది. ఇంకొకటి పురుషోత్తమ సినిమా కూడా రాజ్ తరుణ్ది కూడా ఉంది. ఇలా నాలుగు సినిమాలు కూడా నిన్ననే అన్ని రిలీజ్ అయ్యాయి కాబట్టి మరి ఇందులో ఏ సినిమా బాగుంది ఏంటి అనే అంశాల మీద మనం ఈరోజు ప్రముఖ ఫిలిం క్రిటిక్ Hemasundar గారు ఉన్నారు, ఆయన ఆయనతో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
సార్, కల్కి సినిమా పెద్ద సినిమా అయితే రిలీజ్ అయింది. ఆబ్వియస్లీ అదైతే బాగానే మంచి పేరు సంపాదించుకుంది. తర్వాత వచ్చిన భారతీయుడు అయితే పోయింది. ఇంకా నెక్స్ట్ ఏ సినిమా చూద్దామన్న ప్రేక్షకులకి వరుసగా నాలుగు సినిమాలు ఉన్నాయి. మరి ఏ సినిమా మీరు సజెస్ట్ చేయొచ్చు? మీరు చూసే ఉంటారు కదా.
అంటే Purushothamudu చూశాను, తర్వాత రాయన్ కూడా చూశాను. అంటే Purushothamudu ఫ్యామిలీ ఎంటర్టైనర్గా నాకైతే బాగానే ఉంది సినిమా. దీని మీద రివ్యూలు మిక్స్డ్ రివ్యూలు వచ్చినాయి. కొంతమంది బాగుందని, కొంతమంది బాగాలేదని, రేటింగ్స్ పరంగా కొంతమంది బాగా డల్గా ఇచ్చారు. అంటే శ్రీమంతుడే లాగానే ఉందని కొంతమంది, ఇట్లా అంటే ప్రతి ఒక్కరు కంపేర్ చేసుకుని చూస్తూ ఉంటారు కాబట్టి కథాపరంగా కానీ లేకపోతే ఇతరత్ర విషయాలు డైలాగుల పరంగా చూసుకుంటే నాకైతే ఓకే సినిమా చూడొచ్చు మనం. ఈ వారం Purushothamudu చూడొచ్చు, ఫ్యామిలీ ఆడియన్స్ అయితే చూడొచ్చు. ఇక రాయన్ అనేది mass cinema, slow narration, Dhanush సొంతంగా డైరెక్షన్ చేసిన సినిమా, ఏఆర్ రెహమాన్ దానికి మ్యూజిక్, ఇట్లా కళాని సన్ పిక్చర్స్ వాళ్ళు కళానిధి మారన్ ప్రొడ్యూసరు. ఈ సినిమా వచ్చేసరికి మనకి మొదటి నుంచి కూడా చివరి మొదటి నుంచి చివరి వరకు కూడా స్లో నెరేషన్తో సినిమా సాగింది. ప్రధానంగా ఏంటంటే ఒక ముగ్గురు అన్నదమ్ములకి మధ్యలో జరిగే కథ. ముగ్గురు అన్నదమ్ములు, ఒక చెల్లెలు. అంటే చిన్నప్పుడే నీకు చెల్లెలు కావాలా తమ్ముడు కావాలని టాపిక్ వచ్చినప్పుడు అన్న పెద్దన్న మాత్రం అతను తనకి చెల్లెలు కావాలనే కోరుకుంటాడు. అలాగే చెల్లెలు పుడుతుంది. తమ్ముళ్ళు మాత్రం నాకు తమ్ముడే కావాలని కోరుకుంటారు వాళ్ళు. ఇట్లా ముగ్గురు అన్నల మధ్యలో ముందు స్టార్టింగ్లోనే ఒక ట్విస్ట్ పెట్టడం వల్ల అంటే అన్నతో చెల్లికున్న అనుబంధం ఎలాంటిది అనేది తర్వాత మనకు సినిమాలో చూపించాడు. వేరే ఇద్దరు తమ్ముళ్ళు కూడా తిరగబడినప్పుడు మళ్ళీ చెల్లి అతనికి అండగా నిలుస్తుంది అనమాట. అది ఓవరాల్గా చూసుకుంటే రాయన్ సినిమా
రాయన్ సినిమా ఇంకొక సిస్టర్ సెంటిమెంట్ మూవీ అని అనొచ్చా?
సిస్టర్ సెంటిమెంట్ మూవీ. ఎందుకంటే వాళ్ళు తల్లిదండ్రులు ఇంటి బయటికి మార్కెట్కి వెళ్ళిన వాళ్ళు ఇంటికి రాకపోవడంతో చెల్లెళ్ళని తమ్ముళ్ళని తీసుకుని అతను వాళ్ళని పోషించడానికి చెన్నై వెళ్ళిపోయి పోషించడం అనేది ప్రధాన కథగా తీసుకున్నాడు. అక్కడ ఉండే పరిస్థితులు కానీ, ఆ రౌడీజం, గ్యాంగ్స్టర్స్, ఆ బ్యాక్డ్రాప్, ఒక బస్తీ నేపథ్యంలో సాగే ఒక మాస్ కథ అని చెప్పుకోవచ్చు. సినిమా అయితే బాగానే ఉంది. ధనుష్కి యాభైవ సినిమా ఇది. తనే సొంతంగా డైరెక్షను ఇలా చేసాడు. హీరోయిన్ లేకపోవడం ఒక మైనస్ అని చెప్పుకోవాలి. ధనుష్కి పేరు లేకపోవడం అనేది ఒక మైనస్ అని చెప్పాలి.
ఇట్లా
సరే, అయితే ఈ సినిమాలో మైనస్ హీరోయిన్ లేకపోవడం కాకుండా ఇంకా కొద్దిగా ఎక్కువ వాయిలెన్స్ ఎక్కువైందని కూడా విన్నాను, నిజమేనా?
వైలెన్స్ అంటే మరి ఆ సినిమానే ఎంచుకున్న కథాంశమే అలాంటిది. ఎస్జే సూర్య ఒక గ్యాంగ్స్టర్ గాను, దొరయ్య అనే పాత్రను, సేతు అనే పాత్ర, ఆ ఇద్దరు రెండు రెండు గ్యాంగ్స్టర్ ఇద్దరు గ్యాంగ్స్టర్స్ మధ్యలో మధ్యలో ఈ రాయన్న పాత్రగా ఎంటర్ అవ్వటం అనేది ఇందులో కీలకంగా ఉండే ఇది అనమాట. ఇంకొకటి ఏంటంటే హాలీవుడ్ సినిమా, అది బడ్జెట్ పదిహేడు వందల కోట్లు. ఆ సినిమా బడ్జెట్ పదిహేడు వందల కోట్లు, మార్వెల్ వాళ్ళది, డెడ్ పూల్ వల్వరైన్ అనే సినిమా. ఆ సినిమాకి వచ్చేసరికి అది మూడు రోజుల్లోనే మూడు వేల కోట్లు వచ్చేసినాయి దానికి.
ఓ ఎక్కడ మొత్తం ఓవర్సీస్లో
మొత్తం ఓవరాల్గా ఓవర్సీస్లో మొత్తం ఇరవై ఐదు వేల థియేటర్లో రిలీజ్ అయింది అది. ఇండియాలో పదహారు వందల థియేటర్లో రిలీజ్ అయింది. కాబట్టి ఇప్పుడు ఈ మధ్యకాలంలో కలికి తర్వాత కలెక్షన్స్ని బాగా బ్రేక్ చేసిన సినిమా ఏది అంటే ఈ సినిమానే వస్తుంది. ఎందుకంటే ఆ దూకుడు అలా ఉంది. మార్వెల్ వాళ్ళ సిరీస్కున్న క్రేజ్ దృష్ట్యా కానీ ఆ సినిమా రిచ్నెస్ వేరుగా ఉంటుంది. హాలీవుడ్ సినిమాలో మనం తెలుగు సినిమాలతో కంపేర్ చేయలేము. అలా
ఇంకొక సినిమా Purushothamudu. ప్రస్తుతం అయితే raj tarun ట్రెండ్ అయితే నడుస్తూ ఉంది, ఎక్కడా కూడా బయటికి రాని raj tarun ఇప్పుడు ఈ సినిమాతో వచ్చింది. మరి ఈ సినిమా అనేది ప్లస్ మైనస్?
అంటే కలెక్షన్స్ పరంగా కలెక్షన్స్ పరంగా చూసుకుంటే ఏంటంటే హాలీవుడ్ సినిమా ఎఫెక్ట్ వల్ల మిగతా రెండు సినిమాలకి కొంత ఎఫెక్ట్ పడింది.
అవును.
ఎందుకంటే ఓపెనింగ్స్ అన్నీ నీకు ఆ డెడ్ పూల్ వల్వరైన్కే ఉన్నాయి సి ఏ సెంటర్స్లో, మళ్ళీ సి సెంటర్స్లో వేరుగా ఉంటుంది ఇప్పుడు. అందువల్ల అదే సినిమాకి ఎక్కువ కలెక్షన్స్ వచ్చినాయి. ఇక ఇక ఇంకొకటి ఏదో ఆపరేషన్ రావణ ఏదో ఉంది, ఆ సినిమా ఒక చిన్న సినిమా అని చెప్పాలి. ఆపరేషన్ రావణ్ కానీ పురుషోత్తముడికి కానీ అలాగే రాయన్న కానీ మూడింటికి కూడా కలెక్షన్స్ పరంగా చాలా డల్గా ఉంది నిన్నైతే. మరి ఈరోజు రేపు కలెక్షన్స్ శనివారం ఇవాళ ఏదో విధంగా సినిమాలకు మనకు ఆల్టర్నేటివ్ ఉందనుకున్న వాళ్ళు డెడ్ పూల్ సిటీస్లో మాత్రం డెడ్ పూల్కి వెళ్తున్నారు తప్పితే ప్రయారిటీస్లో డెడ్ పూలే ఉంది, మిగతా సినిమాలు లేవు.
Purushothamudu సినిమా బాగుందని నేను విన్నాను. అది
ఫ్యామిలీ అంటే కనుక సినిమా అయితే బాగానే ఉంది, సినిమా బాగానే చూడొచ్చు, ఖచ్చితంగా చూడొచ్చు సినిమా. ఎందుకంటే డైలాగుల పరంగా కానీ పాటల పరంగా కానీ ఇప్పుడు ఒక విషయాన్ని నెగిటివ్గా చెప్పాలనుకుంటే ఎలా అయినా మనం అనాలిసిస్ చేయొచ్చు. ఒక విధంగా పాజిటివ్గా చెప్పాలనుకున్నప్పుడు దాంట్లో ఉన్న పాజిటివ్ అంశాలు చాలా కనిపిస్తూ ఉంటాయి. అందువల్ల నేను ఆ పాజిటివ్ కోణంలోనే సినిమాని చూశాను కాబట్టి నాకైతే బాగా నచ్చింది Purushothamudu. అతను ప్రైవేట్ లైఫ్ని మనం దీన్ని మిక్స్ చేసుకుని సినిమా చూడటం కన్నా సినిమాని సినిమాగా చూసి ఎంజాయ్ చేసి బయటికి రావడం మంచిది.
ఓకే, ఇప్పుడు ఓవరాల్గా ఇప్పుడు మీకు ఈ నాలుగు సినిమాలలో ఏ సినిమా నచ్చింది సార్?
నేనైతే నేను రెండు సినిమాలు చూసినా రెండు నచ్చినాయి నాకు. Purushothamudu నచ్చింది నాకు, రాయన్ కూడా నచ్చింది, చూడొచ్చు.
ఓకే,
ఇక డెడ్ పూల్కి వెళ్ళాలి నేను, ఎందుకంటే కుదరలేదు నాకు డెడ్ పూల్ చూడటానికి. నాకు బయటకు వచ్చిన టాక్ అయితే మంచి టాకే ఉంది డెడ్ పూల్కి.
Deadpool యాక్చువల్గా తెలుగు డబ్బింగ్ వర్షన్ చాలా బాగుంది.
తెలుగు డబ్బింగ్ ఉంది, త్రీ డీ వెర్షన్ ఉంది, two D version English, Telugu, Hindi ఇలా మూడు వెర్షన్లు ఉన్నాయి సినిమాకి. అది సిటీస్లో కలెక్షన్స్ అయితే బాగుంటాయి, ఎందుకంటే మార్వెల్ వాళ్ళకి ఆ క్రేజ్ ఉంటుంది కాబట్టి కంపల్సరీగా అది వరల్డ్ వైడ్గా కూడా ఇరవై ఐదు వేల థియేటర్లు రిలీజ్ అయింది కాబట్టి ఈ ఆదివారానికే నాకు తెలిసి మూడు రోజులు మూడు వేల కోట్లు వచ్చిందంటే ఆరు రోజులు ఆరు వేల కోట్లు రావడం పెద్ద కష్టమేం కాదు దానికి. కాబట్టి సినిమా కలెక్షన్స్ పరంగా చాలా, అంటే దాని బడ్జెట్ పదహారు వందల ఇరవై మూడు కోట్లు ఎంత చెప్తున్నారు బడ్జెట్ పరంగా చూసుకుంటే, కాబట్టి దాని స్థాయిలో అది వసూలు చేసేస్తుంది.
సో నేనైతే చూశాను, డెడ్ పూల్ చూశాను, రాయన్ చూశాను, పురుషోత్తం తప్ప మిగిలిన అన్ని సినిమాలు చూశాను. సో I think ఇప్పుడు చాలామంది రాయన్కి ఎక్కువ ఓటేసే అవకాశం ఉందని నాకు అనిపిస్తుంది. చాలా రోజుల తర్వాత స్వీయ దర్శన స్వీయ దర్శకత్వం కూడా
అంటే స్లో నెరేషన్ స్లో నెరేషన్ దర్శకత్వం కానీ నెరేషన్ స్లోగా ఉండడం అనేది పెద్ద మైనస్ పాయింట్ అనుకోవాలి. ఆ స్లో నెరేషనే కొద్దిగా ఇబ్బంది పెడుతుంది. అంటే ఆ డీటెయిలింగ్లోకి వెళ్ళి సినిమా చేయటం వల్ల, అంటే మళ్ళీ తమ్ముళ్ళే అతని మీద అన్న మీద తిరగబట్టడం, అన్నం చంపాలనుకోవటం, ఆ తమ్ముళ్ళ మీద మరి ఆ ఆ చెల్లెళ్ళు చిన్న చెల్లెళ్ళు ఆ ఇద్దరు అన్నల మీద పగ తీర్చుకోవాలనుకోవటం, ఇట్లాంటి అంశం. ఈ మధ్యలో సేతు మన ఎస్జే సూర్య పాత్ర కానీ, అలాగే ప్రకాష్ రాజు పాత్ర కానీ, ఇట్లా కొంత సినిమా అయితే ఇంట్రెస్టింగ్గానే ఉంది. స్లో నెరేషన్ అయినా కానీ ఆసక్తికరంగా తెరకెక్కించాడని చెప్పొచ్చు.
కొన్ని ట్విస్ట్లు కూడా ఉన్నాయి.
అది
సో thank you అండి. అండ్ మీకు కూడా ఈ సినిమా ఈ నాలుగు కనుక ఇన్ కేసు మీరు చూసినట్లయితే మీకు ఏ మూవీ నచ్చిందో కింద కామెంట్ చేయండి. మరికొన్ని మంచి మంచి మూవీ అప్డేట్స్తో మళ్ళీ కలుస్తాను. Thank you sir.
Thank you.